Hello, welcome to our channel. కర్ణాటకతో గిల్లి కజ్జాలకు సిద్ధమైపోయాడు నారా లోకేష్. ఎందుకు అతను అట్లా మెసేజ్లు పెడుతున్నాడో, ట్వీట్లు పెడుతున్నాడో నాకు తెలియదు, కానీ అవసరమా నారా లోకేష్? ఎంతోమంది తెలుగు వాళ్ళు కర్ణాటకలో, తమిళనాడులో నివసిస్తున్నారు. ఎందుకు ఈ ఈ ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టడం దేనికి? ఏం మాట్లాడాడు అనేది లాస్ట్లో చెప్తాను. కానీ కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే గారు ఈ గూగుల్ గోడౌన్ల గుట్టు రట్టు చేశాడు. మొత్తం అందులో ఏం జరుగుతుందన్నది వారు వివరిస్తారు, ఒక్కసారి వినండి. ఆ విషయాలు పచ్చ మీడియా వాళ్ళు ఎప్పుడూ బయటికి చెప్పరు, వాళ్ళు అలాగే దాచిపెడుతూ ఉంటారు. కానీ వాస్తవాలు ఒక మంత్రి దగ్గర నుంచి వస్తున్నాయి, ఒకసారి వినండి.
But ministers like Nara Lokesh once said yesterday, Punjab A A P minister was saying Bengaluru is becoming overcrowded. That is why this is infrastructure issue.
That is because people from Andhra are coming here for jobs, no? How many of your people are going there? See, today, what they will not tell you, sir, is that the push that they are giving for to get investments. See, today Google A I is gone to Vizag is the headline. What they will not tell you is that they are giving twenty-two thousand crores incentives. What they will not tell you is the land is being given at twenty-five percent discount. Water tariff is at twenty-five percent discount. Transmission is one hundred percent free. And uh, state G S T, one hundred percent reimbursement is going to be given. Now, if I do that, what will you tell me? Uh, you are draining the, uh, you are appeasing, you are draining uh, the financial uh, status of the thing. Ask them, is this true or not?
Transmission hundred percent free, G S T hundred percent reimbursement, twenty five percent discount in the land, twenty five percent discount in the water and twenty two thousand crores incentives. మరి బాబు బ్రాండ్ ఎక్కడుందండి? ఇప్పుడు బాబుని చూసి పొర్లు దండాలు పెట్టుకుంటూ రావాలి కదా రాష్ట్రానికి. వాళ్ళు అదే అంటున్నారు కర్ణాటక వాళ్ళు, మాకంత అవసరం లేదు, అసలు అన్ని ఇన్సెంటివ్స్ ఇస్తే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది, ఆలోచన చేయాలి, గుడ్డిగా ఇవ్వడం కాదు. పైగా ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, రెండు వందల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి స్వయంగా ఈనాడు పత్రికలోనే రాశారండి. ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులు, రెండు వందల ఉద్యోగాలు అని చెప్పేసి ఈనాడులోనే రాశారు. ఇంకా బాబు బ్రాండ్ ఇమేజ్ ఎక్కడుందండి? నిన్నటి నుంచి ఊదరగొడుతున్నారు. సుందర పిచ్చాయి డైరెక్ట్గా ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో కూడా నరేంద్ర మోడీ గారికి thanks చెప్పాడు తప్పితే చంద్రబాబు నాయుడు విజనరీ చూసి నేను వస్తానా అని చెప్పేసి సుందర పిచ్చాయి గారు ఎక్కడా చెప్పలేదు చెప్పలేదు. అదాని పేరు రాకోకుండా తొక్కిపెట్టాడు. యాక్చువల్గా అదానీ గారు ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారితో. అదానీ గారు వెళ్ళి గూగుల్తో సంప్రదింపులు జరిపి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇది ఒక కొలిక్కి వచ్చింది. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడండి? నారా లోకేష్ ఎక్కడున్నాడు? Is of doing business అంటే ఆడ బిజినెస్ కూడా ఏం లేదండి. గోడౌన్లు, గోడౌన్లు, గోడౌన్లు. Data centers are nothing but godowns, warehouses.
ఇంకా అంతకంటే ఏం లేదండి దాంట్లో. ఇప్పుడు ఉద్యోగాల కల్పన అంటే ఇప్పుడు గూగుల్ వాళ్ళు అమెరికా నుంచి మన ఇండియాకి వచ్చేసి మన ఇండియా మీద ప్రేమతో ఇక్కడ ఉద్యోగాలు కల్పిద్దామని వస్తున్నారా? వాళ్ళు చేసేది వ్యాపారం అండి. ఇక్కడ సింపుల్గా ఒకటి చెప్తున్నాను, మీకు అర్థమయ్యేందుకే చెప్తా. వ్యాపారం అనేది వ్యాపారంలాగా చూడాలండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు హెరిటేజ్ పాలు ఉన్నాయి, తన బంధువులకు లేకపోతే ఆశ్రమాలకు వాళ్ళకు వీళ్ళకు ఎంతమందికి ఫ్రీగా పాలు పోస్తాడు? అలా ఫ్రీగా పాలు పోస్తే వాళ్ళకు లాభాలు రావు. ఇంకా లాభాలు రానప్పుడు వ్యాపారాలు చేయలేము. ఇప్పుడు కూడా వ్యాపారాలు సర్వీస్ మోటోతో ఎవరు చేయడండి. సో గూగులోడు కూడా వాడి సొంత లాభాల కోసం వాడు వచ్చినాడు తప్పితే చంద్రబాబు మీద ప్రేమతో, లేకపోతే చంద్రబాబు నాయుడు అయితే ease of doing business, brand ambassador, బొంగు భూషణం. అదే నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయితే చంద్రబాబు నాయుడు గూగుల్లోనే అడగాల, నాకు మామూలుగా అయితే ఈ భూమిని మా ఊరు ప్రజలకు మేము రెంట్కి ఇస్తే, ఎగ్జాంపుల్ చెప్తానండి, ఒక ఎకరా సంవత్సరానికి లక్ష రూపాయలు రెంట్ వస్తుంది నాకు, కానీ నువ్వు గూగుల్ డబ్బులు ఉండవు, నా బ్రాండ్ ఇమేజ్ చూసేసి నా కాళ్ళు పట్టుకుని నా దగ్గరకు వస్తాను, నువ్వు అడుక్కుంటున్నావు, నాకు రెండు లక్షలు రెంట్ ఇయ్యి అనాల. అవునా కాదండి? Demand and supply. Chandrababu వచ్చినాడు ఇంకా పరిశ్రమలన్నీ పొల్లు దండాలు పెట్టుకుంటూ వస్తాయంటే నువ్వు డబ్బులు నువ్వు ఛార్జ్ చేయి గూగుల్ దగ్గర, నేను అన్ని ఇస్తా అని నువ్వు సాగిలబడి బయటకు వచ్చేసి మళ్ళీ నా బ్రాండ్ విలువ ఇది అది ఇది అని చెప్పేసి నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? చంద్రబాబు గారిని అడుగుతున్నా, పాయింటా కదండి. ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? రేట్లు పెరుగుతాయి. కానీ డిమాండ్ విపరీతంగా ఉందంట, చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ అంట, పొల్లు దండాలు పెట్టుకుని వస్తున్నంట, కానీ మనమే ఇన్సెంటివ్స్ ఇస్తామంట, ఇరవై రెండు వేల కోట్ల ఇన్సెంటివ్స్. ఏ విధంగా మ్యాచ్ అవుతుంది? ఇప్పుడు నేను డేటా సెంటర్లు రావడం తప్పనట్లేదండి. డేటా సెంటర్లు వచ్చినప్పుడు ఆ డేటా సెంటర్లు వచ్చినాయని చెప్పు, ఈ జాకీలు ఎందుకు? చిన్నబాబుకు జాకీ, పెదబాబుకు జాకీ, ఈ జాకీ అతనికి, ఆ జాకీ ఇతనికి అవసరమా? బ్రాండ్ ఇమేజు, బొంగు భోషానము ఇవన్నీ అవసరమా చెప్పండి? ఈ డబ్బాలు కొట్టి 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 పక్క రాష్ట్రం వాళ్ళతో కూడా షెడ్ అవుతున్నాం మనం. పక్క రాష్ట్రం వాళ్ళతో కూడా షెడ్ అవుతున్నాం. అవసరమా ఇవన్నీ చేసుకోవడం అవసరమా? ఇప్పుడు ముప్పై ఏళ్ళ కిందట మైక్రోసాఫ్ట్ నేను తెచ్చినా అంటున్నాడండి. మైక్రోసాఫ్ట్ ఎంత ఎదిగింది ముప్పై ఏళ్ళలో? గూగుల్ ఎంత ఎదిగింది ముప్పై ఏళ్ళలో? IT మన రాష్ట్రంలో ఏమి ఎదిగింది? సరే, వేరే వాళ్ళ కోసం పనిచేయడము, IT ఉద్యోగులు, ఎంప్లాయీస్ అది కాదండి. నువ్వేం సాఫ్ట్వేర్ కనిపెట్టినావు? చంద్రబాబు నాయుడు టెక్నాలజీకి తాత కదా, నువ్వేం సాఫ్ట్వేర్ కనిపెట్టినావు? ఒక గూగుల్ లాగా ఒక బాబులను, ఒక లోకులను నువ్వెందుకు సెర్చ్ ఇంజిన్ నువ్వు కనిపెట్టలేదు చంద్రబాబు? అప్పుడు కదా నిన్ను టెక్నాలజీకి తాత అనేది. ఎందుకు అక్కడ పెడుతున్నారు వైజాగ్లో? ఎందుకు అమరావతికి పెట్టట్లేదు? ఎందుకు అమరావతిలో పెట్టట్లేదు? ఇప్పుడు రాష్ట్రానికి తలమానికం అయితే రాజధానిలో ఉండాలి కదండి, ఎందుకు అమరావతిలో పెట్టట్లేదు? అవి గోడౌన్లు కాబట్టి అవి నివాస ప్రాంతాల్లో పెట్టకూడదు, శబ్ద కాలుష్యము, అక్కడ నాన్ అయనైజింగ్ రేడియేషన్ అనేది రిలీజ్ అవుతుంది. మేము అప్పుడు రాజధాని వైజాగ్ అనుకున్నాం కాబట్టి వైజాగ్ చుట్టుపక్కల పెడితే అక్కడ ఇంకా వైజాగ్ డెవలప్ అవుతుందని మేము అనుకున్నాం. ఏది ఓన్లీ డేటా సెంటర్ కాదండి, డేటా సెంటర్తో పాటు IT కంపెనీలు, స్కిల్ సెంటర్లు, రిక్రియేషన్ హబ్లు ఇవన్నీ కలిపి పెడితేనే మేము ఒప్పుకుంటామని చెప్పి ఆ రోజు మేము ప్రపోజల్ పెట్టాం ప్రభుత్వం. అందుకు అదాని ఒప్పుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు అదేం కాకోకుండా సరే గోడౌన్లు పెట్టుకుంటారా, ఆ పెట్టుకోండి, మీ బరువు మేము మోస్తాం అని చెప్తున్నారు. మళ్ళీ దానికి గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది. ఏం గూగుల్ వచ్చింది? రెండు వందల ఉద్యోగాలు తెచ్చే గూగులా?
ఇప్పుడు పక్క రాష్ట్రాల వాళ్ళతో ఎలా గిల్లి కజ్జాలు పడుతున్నాడు చూడండి ఈ నారా లోకేష్. ఇంకా అతని చిన్నపిల్లోడు అనాలనా తెలుసనాలనా తెలియదు అనుకోవాలన్నా ఒకసారి చూడండి. లోకేష్ పెట్టిన ట్వీట్ అండి. They say Andhra food is spicy, seems some of our investments are too. Some neighbours are already feeling the burn. Andhra భోజనము కారంగా ఉంటుంది అని అందరు అంటారు, అలాగే మాకు వచ్చే పెట్టుబడులు కూడా స్పైసీగా ఉన్నాయి. Some neighbours are already feeling the burn. Already కొందరికి మండుతోంది, మన పక్క రాష్ట్రాల వాళ్ళకి, మన పొరుగింటోళ్ళకి, ఎదురింటోళ్ళకి కాలుతున్నట్లుంది అని పెట్టాడు. అవసరమా అండి? పక్క రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కాదా ఇటువంటి చౌకబారు మెసేజ్లు పెడితే? సిగ్గుండాల నారా లోకేష్, సిగ్గుండాలి. నువ్వు అక్కడ ఎవరెవరు నివసిస్తున్నారో, ఎవరెవరు బతుకుతున్నారో వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని నువ్వు ఒక మంత్రి స్థాయిలో ఉండే వ్యక్తివి మెసేజ్లు పెడితే బాగుంటుంది. ఇలా చిల్లర ట్వీట్లు, పనికి మాలిన ట్వీట్లు ఇటువంటివి పెట్టే బదులు, I'm sorry to say this Nara Lokesh, నీ వల్ల వేరే వాళ్ళు ఇబ్బందులు పడతారు. నీకేం, నువ్వు బాగుంటావు, మీ నాయన వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయినాడు, నిన్ను మంత్రిని చేశాడు కాబట్టి నీకు సెక్యూరిటీ అది ఇది ఉంటుంది. కామన్ మ్యాన్కి సెక్యూరిటీ ఉండదు. ఎందుకు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం దేనికి? సిగ్గు తెచ్చుకో నారా లోకేష్, కొంచెమైనా సిగ్గు తెచ్చుకో.